సార్, ఇప్పుడున్న కండిషన్లో యాక్చువల్గా బీసీల పరిస్థితి తెలంగాణలో ఎట్లా ఉంది, వాళ్ళ ముందున్న కర్తవ్యం ఏంటి సార్ ఇప్పుడు?
ఇప్పుడు
ఎందుకంటే మీరు ఐక్యంగా లేరు అన్నది కూడా అంటున్నారు. అంత ఐక్యం కావాలి, సంఘటితం కావాలి. నిజంగా వాస్తవికంగా పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ ముందున్న కర్తవ్యం ఏంటి?
ఇప్పుడు బీసీలకు సంబంధించింది మొదట ఐక్యత. ఎందుకంటే బీసీలను ఎట్లా డివిజన్ చేస్తారంటే డివిజన్ చేయడానికి కావాల్సిన పరిస్థితి వాళ్ళు బాగా చాలా ముక్కలు ముక్కలు చేసి పడేశారు. ఎంత ముక్కలు చేశారంటే ఊర్లో వాళ్ళు ఉండేది పది మందే ఉంటారు.
సార్.
ఊరిని వాళ్ళు మొత్తం కూడా ముక్కలు చేసుకుంటూ వచ్చారు. ఎట్లా ముక్కలు చేశారంటే బీసీలు, ఎంబీసీలు, సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతులు.
యా,
ఈ డివిజన్ ఏ బజార్ని, ఏ వాడని, అన్ని వాడల్ని మొత్తం డివిజన్ చేసేసి విభజించి ఆ విభజ విభజన పైన వాళ్ళు నిలబడి ఉన్నారు.
బ్రిటిష్ వాళ్ళలాగానే ఉంది ఇది కూడా, విభజించి పాలించ.
అసలు బ్రిటిష్ వాడు విభజించి పాలించలేదండి. విభజించి విభజించబడి ఉన్నటువంటి దాంట్లోకి వాడు వచ్చి నిలబడ్డాడు.
ఇంకా
మీ సంస్థానాలు మీకే ఉంటాయి, అట్లే ఉండండి అని చెప్పేసి తన యొక్క రాజ్యాన్ని ఎక్స్టెన్షన్ చేసుకున్నాడు.
యా,
ఇది జరిగినటువంటి పరిస్థితి కదా. కాబట్టి ఇక్కడ బీసీలకు సంబంధించి విడిపోయి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు బీసీ సామాజిక సర్వే ఒక కదలిక.
అట్లా అట్లా రకరకాలుగా విడిపోయి ఉన్నారు వాళ్ళు. సార్. అవును
ఈ సామాజిక సర్వే ద్వారా బీసీలు ఏకమవుతున్నారు.
సార్.
ఈ సామాజిక సర్వే ఒక అడుగు, బీసీలకు సంబంధించిన ఒక చైతన్యానికి అడుగు. ఈ చైతన్యం నుంచి బీసీలు, ఎంబీసీలు మనందరం ఇట్లా ఘర్షణ పడుతూ ఉంటే వాళ్ళు ఇప్పుడు దాకా ఏలుకుంటూ వచ్చారు. కాబట్టి ఆ ఏలుబడి పోవాలంటే, బీసీల ఏలుబడి రావాలంటే బీసీలందరూ కలిసి ఉండాలా, కలిసి నిలవాలా, ఒక తాటిపై ఉండాలా.
సార్.
రాజకీయ పార్టీలు, రాజకీయ అజెండాలు మొత్తం పక్కన పెట్టేసి బీసీల హక్కుల సాధన కోసం రావాలా. కాషాయాల నుంచి కారు గుర్తు వరకు అందరూ కలిసి రావాలా. కాంగ్రెస్ దగ్గర నుంచి అన్ని జెండాలు కమ్యూనిస్టుల వరకు కలిసి రావాలా. ఈ అన్ని జెండాల్లో ఉన్న బీసీలందరూ ఒక తాటిపైకి రావాలా. అలా వచ్చినప్పుడు మాత్రమే బీసీల యొక్క ఐక్యత నిలబడుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? విభజన, కొత్త విభజన చేశారు వీళ్ళు ఇప్పుడు రాజకీయ పార్టీ. అప్పుడే కొన్ని కులాలను క్యాప్చర్ చేసుకునే పరిస్థితి చేశారు.
ఓకే.
కొన్ని రాజకీయ పార్టీలు మొత్తం బడుగుల్ని డివిజన్ చేసి పడేశారు. పెద్ద కులం మా వైపున ఉంది, ఈ పెద్ద కులం మా వైపున ఉంది, ఈ పెద్ద కులం మా వైపున ఉందని చెప్పేసి అప్పుడే డివిజన్ చేసుకున్నారు.
ఓకే.
అట్లా కుల డివిజన్ చేశారు. ఈ కుల డివిజన్ చేసిన దాన్ని ఏం చేశారంటే పార్టీ డివిజన్గా మార్చారు దాన్ని. ఇప్పుడు Congress B C, B R S B C, B J P B C, C P I B C, C P M B C, అన్నల బీసీ, మొత్తం డివిజన్ బీసీలు ఇప్పుడు మొత్తం ఉన్నారు.
B C C L. Yeah, అక్కడ కూడా డివిజనే,
ఇప్పుడు బీసీలు అంతా ఎక్కడున్నారు? అసలు బీసీలందరూ ఒక ప్లాట్ఫామ్ మీద ఒక ఉద్యమంగా కావాల్సినటువంటి సైద్ధాంతికమైనటువంటి భూమిక తయారు కాలే ఇక్కడ.
పార్టీల పార్టీ.
కాబట్టి బీసీలు ఎక్కడుంటారు? అన్ని పార్టీల కింద ఉన్నారు. ఒక వేదిక మీద ఎక్కడున్నారు? ఒక వేదిక మీదకి రావాలి. ఇప్పుడు రావడానికి కావాల్సిన సైద్ధాంతిక భూమికను తయారు చేసుకోవాలా. దానికోసం బీసీ ఉపాధ్యాయులు, బీసీ అధ్యాపకులు, బీసీ ప్రొఫెసర్స్, బీసీ ఇంటలెక్చువల్స్ అందరూ కలిసి సైద్ధాంతిక బీసీలంతా ఒక తాటిపైకి ఎట్లా వచ్చి నిలబడతారు, స్వరాష్ట్ర సాధన ఉద్యమంలో భిన్న మార్గాల్లోంచి ఏకమై జై తెలంగాణ అన్నట్లుగా జై బీసీ అనడానికి కావాల్సిన ఒక మార్గాన్ని రూపొందించుకోవాల్సిన అవసరం ఈరోజు బీసీలకు ఉంది.
ఎస్ యా.
దానికోసం ఇప్పుడు బీసీలందరూ కూడా సమైక్యంగా అడుగులు వేయాలి.
మందకృష్ణ గారు లాంటి అట్లాంటి ఒక గొంతుక, అట్లాంటి ఒక వ్యక్తి, ఒక ప్రతీక లాంటి వాళ్ళు బీసీలకు ఉన్నారా సార్? అంటే అట్లా నడిపించగలిగిన వాళ్ళు, కానీ పార్టీల పట్టులో ఉన్నారు, పట్టులో ఉన్నారు
చాలామంది ఉన్నారు ఉన్నారు అయితే వాళ్ళ వాళ్ళందరూ పార్టీల మధ్యలో ఉన్నారు. ఇప్పుడు సామాజిక న్యాయం గురించి మాట్లాడితే చాలా విషయాలు గుర్తొస్తాయి.
సార్.
అదొక్కటే మార్గం అని శివశంకర్ గారు చనిపోయే ముందు ఓ పుస్తకం రాశారు. ఈ మధ్యకాలంలో అది పుస్తకం వచ్చింది, అదొక్కటే మార్గం అని.
Yeah yeah sir.
ఆ పుస్తకం చదివితే బీసీల కోసం నేనేం చేశానని చెప్పి శివశంకర్ రాశారు. ఇప్పుడు అనిపిస్తుంది, శివశంకరా నువ్వు చేసిన పోరాటం అంతా ఈరోజు మొత్తం కూడా వీళ్ళు ఈ రకంగా సామాజిక న్యాయాన్ని నడి బజార్లోకి తీసుకొచ్చేసి ఉన్నటువంటి సామాజిక న్యాయాన్ని ఇంకా కొత్త రూపంలో ఎట్లా ఆక్రమిస్తున్నారో స్పష్టంగా చూడు శివశంకర్ అని చెప్పాల్సిన పరిస్థితి. శివశంకర్ చాలా ఫైట్ చేశాడు. ఈ బీసీ పట్టిక, ఈ BC కులాలు, ఈ బీసీ కులాలకు సంబంధించిన అంశాలు, వీటిని తేవడానికి ఇరవై సంవత్సరాలు పోరాటం చేసిన వాడు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో శివశంకర్.
Yes sir.
గౌతులచ్చన్న కూడా బ్రహ్మాండమైనటువంటి పోరాటం చేశాడు. ఆ గౌతులచ్చన్న చేసిన పోరాటము, శివశంకర్ చేసిన పోరాటము, ఇవన్నీ కలిపితే బీసీ పట్టిక వచ్చింది. ఆ పట్టిక మీద ఈరోజు నిలబడి అసెంబ్లీలో మాట్లాడుతున్నారు.
ఓకే.
ఈ అప్పర్ క్లాసెస్కి చెందిన వాళ్ళు బీసీ పట్టికని ఇసిరేశారు. కులగణన చెప్తే ఆఫ్ చేశారు. అసలు కులాన్ని, కులం పేర్ల పట్టిక తయారు చేయడానికి ఇరవై ఏళ్ళు శివశంకర్కి పట్టిందంటే, గణన చేయడానికి ఎనభై ఏళ్ళు కావస్తుందంటే బీసీలని ఏం చేశారో చూడండి ఇప్పుడు ఈ దేశంలో.
అవును. Yes yes sir.
ఇది చాలా భయంకరమైన పరిస్థితి. అయితే ఇక్కడ ఉన్నట్టు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి ఒక భిన్నమైన పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ గడీల పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాల్లో, ఉద్యమాల్లో, విప్లవాల్లో బాంచందరాని కాల్మొక్త అయ్యా అన్నటువంటి ఈ పరిస్థితిలో ఇక్కడ పెరియార్ అంబేద్కర్ లేరు, ఎర్రజెండాలు ఉన్నాయి.
Sir. Sir. అవును, పరిస్థితుల్లో
ఎర్రజెండాలు పట్టుకొని అంతా నిలబడి ఎర్రజెండాల కింద చేసినటువంటి పోరాటం.
అవును, యునైట్ చేసే పరిస్థితి జరిగింది.
అస్సలు జరిగిన పోరాటం అంతా కూడా భూమి భుక్తి విముక్తి అంటే మనకు విముక్తి వస్తుందనే వెళ్ళారు.
అవును అవును.
ఆ పోరాటంలో నాలుగు వేల మంది నెలకొరిగారు బీసీలు. భూమి లేదు, భుక్తి లేదు, విముక్తి లేదు. ఈ దేశంలో రావాల్సినటువంటిది ఒకే ఒక పోరాటం, ఓటు ద్వారా రావాల్సింది.
Sir.
రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఓటు హక్కు. ఆ ఓటు, మన ఓటు మనం వేసుకుందాం, మన రాజ్యం మనం తెచ్చుకుందాం, మన వాణ్ణి మనం గెలిపించుకుందాం చైతన్యం ఈరోజు Telugu రాష్ట్రాలకు ఆలస్యంగా వచ్చింది.
Yes sir. ఓకే.
మీరు పంచండి సంపద మొత్తం పంచినప్పుడు కదా అసలు ఈ నలభై శాతం రిజర్వేషన్స్ ఏమని రామ్ మనోహర్ లోహియా యాభై ఏళ్ళ క్రితం చెప్పాడు. బీసీలకు ఈ లోకల్ గవర్నమెంట్స్లో వీటన్నిటిలో కూడా నలభై శాతం రిజర్వేషన్స్ ఇవ్వండి, వాళ్లే చైతన్యంతో ఎదుగుతారన్న విషయాన్ని రామ్ మనోహర్ లోహియా చెప్పారు, ఎప్పుడో చెప్పారు.
అవును. రామ్మనోహర్ లోహియా.
నలభై యాభై ఏళ్ల క్రితం ఆయన చెబితే దాన్ని లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ అందుకున్నారు తప్ప, కర్పూరి ఠాగూర్ అందుకున్నారు తప్ప మిగతా దేశం అందుకోవాలి. దాన్ని మళ్ళీ కన్షీరామ్ అందుకున్నాడు. ఆ కన్షీరామ్ మార్గంలో ముందుకు పోయారు, బాగా జరిగింది.
ఆయన ఉన్నప్పుడు కాస్త ఈ కదలిక ఉండింది సార్, బాగా జరిగింది.
కాబట్టి మళ్ళీ ఈ బడుగుల కోసం మళ్ళీ ఓ బక్కోడు ఎవరో రావాలా, ఓ బక్క మనిషి రావాలా, ఏ అని పిడికిలు బిగించాలా.
సార్.
అలా నిలబడే ఒక శక్తివంతుడైన నాయకుడు ఇది ఒక రాజకీయ ప్రక్రియగా మారకపోతే ఈ అస్తిత్వాన్ని కొల్లగొట్టుకుని పోయే పరిస్థితి ఉంది.
ఓకే.
ఆ పార్టీయా ఈ పార్టీయా ఇంకో పార్టీనా తీసుకుపోయే పరిస్థితి ఉంది.
ఈ దళితుల అస్తిత్వం కోసం అంటే కొంతమంది ముఖ్యంగా సాహిత్యం విషయంలో కళారంగాల్లో కొన్ని గొంతుకలు వాళ్ళ సాహిత్యం అంటే ప్రత్యేకంగా వస్తూ ఉంది సార్, బాగా కనిపిస్తోంది. బీసీలకు ఇట్లాంటి ప్రత్యేక పరిస్థితి అంటే మీరు రచయితగా కూడా ఉన్నారు, ఇట్లాంటి సాహిత్యం కానీ కళారూపాల్లో కానీ ఈ కృషి జరుగుతుందా సార్? అంటే వాళ్ళని చైతన్యం చేసే కృషి.
పదునెక్కిన పాట, చిక్కనవుతున్న పాట అని రెండు పుస్తకాలు వచ్చాయి.
సార్.
అది తొంభై ఐదులో వచ్చింది ఒకటి, చిక్కనవుతున్న పాట. తర్వాత తొంభై ఏడులో పదునెక్కిన పాట వచ్చింది. మొదటి పుస్తకానికి త్రిపురనేని శ్రీనివాస్ అండ్ లక్ష్మీ నరసయ్య సంపాదకులుగా ఉన్నారు.
ఓకే.
రెండో పుస్తకానికి సంపాదకులుగా లక్ష్మీ నరసయ్య ఉన్నాడు.
Okay.
B C, S C, S T, minorities అంతా కలిసి అవిభక్త ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పుస్తకాల రెండు పుస్తకాలు, దళిత బహుజన చైతన్యం, చుండూరు కారంచేడు లాంటి గాయాల నుంచి రామ రామకృష్ణాపురం నీరుకొండల నుంచి వచ్చినటువంటి చైతన్యంతో, దళిత బహుజన చైతన్యంతో రాసినటువంటిది.
ఓకే. ఓకే. Yes. అవును.
దాని తర్వాత బీసీలకు సంబంధించినటువంటి తమ అస్తిత్వాన్ని తెలియజేయడానికి వెంటాడే కళాలు వెనుకబడిన కులాలు అన్నటువంటి విషయాన్ని రెండు వేల ఒకటిలో నా సంపాదకత్వంలోనే ఒక పుస్తకం తీసుకొని వచ్చాం.
సార్. అవును. అవును.
దాంట్లో తొలిసారిగా ఒక ప్రయత్నం జరిగింది.
Yeah sir.
ఆ ప్రయత్నం నుంచి వరంగల్ కవిమిత్రులు వీళ్ళంతా కలిసి మళ్ళీ సంఘం సంఘానికి సంబంధించినటువంటి బహుజన సమాజానికి సంబంధించినటువంటి BC సాహిత్య సంకలనాలు వరంగల్ నుంచి వచ్చాయి.
Yes. Yes.
ప్రవీణ్ తీసుకొచ్చాడు. ఇలా బీసీ కవులు చాలా పెద్ద ఎత్తున తమ యొక్క రచనలు చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
Yeah yes.
అంటే బీసీలు ఏమనుకున్నారంటే, బీసీలు ఇప్పటిదాకా భూమి పోరాటంలో అంతే అయిపోయింది, అన్ని పోరాటాల్లో తమ వంతుగా ఉన్నారు తప్ప తమ కోసం అంటూ ఏం రాసుకోలే.
ఉన్నారు. ఓకే. ఓకే.
ఇప్పుడు తమ కోసం తాము రాసుకుంటారు.
అవును. ఈవెన్ కేశవరెడ్డి లాంటి వాళ్ళు కూడా చివరి గుడిసె లాంటి హిస్టారికల్ నావెల్స్ అంటే చాలా పెయిన్ కలిగించే నావెల్స్ కూడా రాశారు కదా సార్.
అవును అవును అవును
అట్లాంటివి ఈవెన్ సొసైటీలో ఉంటూనే ఒక పరిస్థితిలో వాళ్ళు ఎంత అంటరానిగా ఉన్నారో దాన్ని గమనించి దాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగా రాసిన వాళ్ళు కా రాసేవారు.
ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు వస్తున్నారు, బాగా వస్తున్నారు. ఇప్పుడు బీసీలకు సంబంధించిన కవులు రచయితలు బాగా రాస్తున్నారు, వాళ్ళ కుల అస్తిత్వం నుంచి బాగా రాస్తున్నారు. గత రెండు దశాబ్దాలుగా చాలా విస్తృతంగా రాస్తున్నారు.
సార్.
గీత కార్మికుడి దగ్గర నుంచి ఇప్పుడు బువ్వకొండ అని అన్నవరం దేవేందర్ కుమ్మరి జీవితానికి సంబంధించి అద్భుతంగా రాశారు.
ఓకే.
అట్లాగే గానుగా అని చెప్పేసి జూకంటి జగన్నాథం దీర్ఘకవిత రాశాడు, గానుగా ఒక దీర్ఘకవిత రాశాడు.
ఎస్.
అట్లాగే అన్ని అస్తిత్వ కులాలకు సంబంధించిన పద్మశాలీలు వాళ్ళ యొక్క నూలు పోగులకు సంబంధించి ప్రసాదమూర్తి అత్యంత అద్భుతమైనటువంటి కవిత్వం రాశాడు.
వాళ్ళు ఉన్నారు చాలా. అవును. ఓకే. సార్.
అట్లాగే ఈ ప్రపంచీకరణలో గాయపడ్డ వాళ్ళంతా కూడా బీసీలే కాబట్టి నాళేశ్వరం శంకరం దానిపైన ఒక పుస్తకం కూడా తీసుకుని వచ్చాడు.
ఓకే.
బీసీలకు సంబంధించి సంగిశెట్టి శ్రీనివాస్ చాలా వరకు కృషి చేస్తున్నాడు.
అవును.
సంగిశెట్టి శ్రీనివాస్ సాహిత్య విమర్శ రాస్తూ ఉన్నాడు.
ఎస్.
బహుజన గొంతుకుగా ఇప్పుడు బహుజన సాహిత్యాన్ని కూడా మొన్నటి వరకు దళిత సాహిత్యాన్ని తీసుకొచ్చాడు. బహుజన సాహిత్య చరిత్రను కూడా ఇప్పుడు సంగిశెట్టి శ్రీనివాస్ రాస్తున్నాడు.
ఎస్. ఎస్.
కాబట్టి అసలు బీసీలు లేకుండా తెలుగు సాహిత్యం లేనే లేదు. బీసీ కవులు రచయితలు లేకుండా తెలుగు సాహిత్యాన్ని చూడలేరు. దాంట్లో కూడా సింహభాగంగా ఉన్నటువంటి వాళ్ళు బీసీలు.
ఉన్నారు.
కాబట్టి ఇప్పుడు తెలుగు సాహిత్యానికి ఉన్నటువంటి కాలజ్ఞానం అంతా కూడా బీసీలు రాసినటువంటిదే.
ఓకే.
ఇప్పుడు బీసీ కాలజ్ఞానాన్ని బీసీలే రాస్తున్నారు.
Yes.
తమ యొక్క మనుగడ, తన యొక్క పురోగమనం, తమ యొక్క అడుగులు, తమ యొక్క భవిష్యత్తు, తమ బిడ్డల భవిష్యత్తు ఈరోజు బీసీ కవులు రచయితలు వాళ్ళ యొక్క ఆలోచన ధోరణితోటి వాళ్ళు రాస్తున్నారు. ఇప్పుడు ఇదంతా కూడా సంఘటితంగా వస్తుంది.
Yeah! Yeah! Yes.
అందరూ కూడా సంఘటితం అవుతారు. బీసీ కవులు రచయితలు ఆట పాట ధూమ్ ధామ్లాగా బీసీ ధూమ్ ధామ్లు కూడా రేపు రూపకల్పన జరగాల, జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. బీసీ రూపకల్పన జరిగిన తర్వాత బీసీ సాహిత్యం, బీసీ కవులు రచయితలు ఒక వేదిక మీదకి వస్తే తెలుగు సాహిత్యం వెలువెలబోతే అవతల ఎవరు ఉండరు, మొత్తం ఇక్కడే ఉంటారు.
Yes. Okay.
కాబట్టి ఆ రకమైన పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా బీసీలకు సంబంధించినటువంటి ఐక్యతతోటి BC కళాలు, గళాలు, బీసీ ఆట, బీసీ పాట, బీసీ మాట, బీసీ గొంతుకగా బీసీ కవులందరూ కూడా తప్పకుండా వాళ్ళ అస్తిత్వం గురించి మా రోజు వీరన్న చెప్పినట్లుగా ఎవరి కులంగా వాళ్ళు ఉందాం, కానీ సామూహికంగా మనం వర్గదృష్టితో అందరం కలుద్దాం, అందరం కలిసి కులవర్గ విముక్తి పోరాటాలు జరగాలి ఈ నేలలో అన్నటువంటి మారోజు వీరన్న స్ఫూర్తిని కూడా ఈరోజు బీసీ కులాలు అందుకుంటున్నాయి.
Yeah! Sir. Yeah! Yeah! Yeah!
కాబట్టి తప్పకుండా ఈ మట్టిని ఒక్కసారి తొలిచి చూస్తే ఈ పోరాటాల్లోంచి తప్పకుండా బీసీ ఉద్యమాలు కూడా లేస్తాయి. రేపు రాబోయే విప్లవం ఏదైనా ఉండి ఉంటే, ఈ దేశంలో రావాల్సిన విప్లవం ఏదైనా ఉంటే అది బీసీ విప్లవం, బీసీ సామాజిక విప్లవం.
ఓకే.
ఆ సామాజిక విప్లవాన్ని ఒక నెత్తుటి చుక్క నెలరాలకుండా ఓటు హక్కుతో, మా ఓటుతో మేమే మా రాజ్యాన్ని తెచ్చుకుంటాం, మా సంఘటిత శక్తితో మా రాజ్యాన్ని మేము ఏలుకుంటాం. ఇది రేపు బీసీల యొక్క గర్జన, బీసీ నినాదం.
నినాదం. మేధావుల నుంచి ఎట్లాంటి సహకారం కావాలి సార్ దీనికి? ముఖ్యంగా సాహితీ క్షేత్రం నుంచి అనుకున్నా ఇందాక చాలామంది తెలంగాణ మేధావులు కూడా ఉన్నారు ఇప్పుడు.
ఎస్,
వాళ్ళ వైపు నుంచి ఎట్లాంటి స్పందన రావాల్సి ఉంది?
ఇప్పుడు తెలంగాణ మేధావులు చాలా వరకు
చాలాసార్లు వాళ్ళు గలం విప్పుతుంటారు బీసీల వైపు నుంచి.
ఇప్పుడు మనకు బ్రహ్మాండంగా ఇప్పుడు మనకు చిరంజీవులు వచ్చాడు, అట్లాగే మనకు తిరుమలి ఉన్నాడు, అట్లాగే సింహాద్రి ఉన్నాడు, అట్లాగే ఫిలాసఫీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ లక్ష్మణ్ ఉన్నాడు.
సార్. సార్.
వీళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు చాలా దశాబ్దాల నుంచి వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి దాంట్లో రోజు పది సమావేశాలు జరిగితే దాంట్లో ఆరు సమావేశాలు బీసీ ఇంటలెక్చువల్స్, మేధావులు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్న సభలు, సమావేశాలు జరుగుతున్నాయి.
ఉన్నాయి.
కాబట్టి బీసీ సమావేశం జరగకుండా హైదరాబాద్ నగరంలో ఏ సభ జరగట్లా.
ఓకే.
కాకపోతే వాళ్ళు జోన్ పేజీకి పరిమితం అవుతున్నారు.
అవును.
మీడియా కూడా మాది కాదు కాబట్టి మీడియాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మొత్తం బీసీలే, కానీ అక్కడ ముద్రించే వాళ్ళు, అచ్చు వేసేవాళ్ళు బీసీలు కాదు కాబట్టి వాళ్ళ వార్తల్ని ప్రధాన పత్రికల్లోకి ప్రధాన భూమిగా రావట్లేదు.
హ్మ్. సార్. హ్మ్. కాదు. అవును.
కానీ చాలా రోజు హైదరాబాద్లో రోజు నాలుగైదు నడుస్తున్నాయి సభలు.
హ్మ్. ఏదో ఒకటి ఏదో ఒకటి నడుస్తుంది.
ఏ సభ నడిచినా ఇలా Somajiguda press club almost all, Basheerbagh press club almost all మొత్తం బీసీ క్లబ్లుగా మారిపోయినాయి మొత్తం కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
బీసీ సమావేశాలు జరుగుతున్నాయి అక్కడ.
హ్మ్.
కాబట్టి బీసీ ఇంటలెక్చువల్స్ బ్రహ్మాండంగా చైతన్యంగా ఉన్నారు.
సార్.
అన్ని విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. టీచర్లలో ఉన్నటువంటి రెండు లక్షల మంది టీచర్లు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో దాంట్లో లక్ష ఇరవై వేల మంది బీసీ టీచర్స్ ఉన్నారు.
ఓకే.
అన్ని విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లను తీసుకోండి, వాళ్ళంతా కూడా ఇవాళ విశ్వవిద్యాలయాలే బీసీ ఎస్సీ ఎస్టీలే అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అంత టెక్నాలజీ అయిపోయారు అంతా. మిగిలిన వాళ్ళంతా కూడా బీసీలే. పాఠం చెప్పేవాడు బీసీనే, పాఠం వినేవాడు బీసీనే, పరీక్ష రాసేవాడు ఎస్సీనే, ఎస్టీనే.
బీసీలే. యెస్.
ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా విశ్వవిద్యాలయాలు మొత్తం కూడా సామాజిక విశ్వ విశ్వవిద్యాలయాలుగా ఉన్నాయి. అవి మళ్ళీ ఒక్కసారి కంఠం విప్పే రోజు దగ్గరగా ఉంది.
సార్.
యుద్ధ శంఖారావాన్ని పూరించే రోజు దగ్గరలోనే ఉంది. బీసీ యుద్ధ భేరీలు మోగించే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి.
రేవంత్ రెడ్డి గారు అదే నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ తాను ఒక చారిత్రాత్మకమైన విషయంగా ప్రస్తావించారు. కానీ ఆయన చెప్పిన దాంట్లోనే ఫోర్ పర్సెంట్ ఇంకా మనం అందుబాటులో లేరని రకరకాల కొన్ని లొసుగులు ఉన్నట్టుగా మీరు చెప్తున్నారు. ఫైనల్గా ఏం చెప్తారు సార్ ఈ కులగణన మీద రేవంత్ రెడ్డికి మీరు చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు కాంగ్రెస్ పార్టీకి?
ఒకటండి, మీరు కామారెడ్డి డిక్లరేషన్తో గెలిచొచ్చారు.
హ్మ్.
బీసీలను మేము మోసం చేయట్లేదు, బీసీల పక్షాన మేము నిలబడతా అంటే సర్వేని పూర్తిగా మళ్ళా కొనసాగించండి, సర్వేని పరిపూర్ణం చేయండి.
ఉన్నా. హ్మ్. హ్మ్. ఓకే.
సర్వేని పరిపూర్ణం చేసి బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా వర్గీకరణ చేసి బీసీలలో కూడా వాళ్లకు సమ సమన్యాయాన్ని కలిగించండి.
హ్మ్. సార్. ఓకే.
నువ్వు పంచాయతీరాజ్ చట్టం చేయకుండా దాన్ని పంచాయతీరాజ్ చట్టం చేసి దాన్ని రా రాష్ట్రపతి ఆమోదముద్ర లేకుండా అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో అందరి సాక్షిగా రికార్డెడ్గా చెప్పారు కదా, నలభై రెండు శాతం మేమే ఇస్తాం సీట్లు అంటున్నారు.
హ్మ్. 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 సార్.
అంటే ఇంకా మేము బిచ్చం వేస్తాం మీరు తీసుకోండి అన్నటువంటి ధోరణి కనిపిస్తుంది తప్ప దాంట్లో బహుజన తాత్వికత మీకు ఎక్కడ ఉంది?
హ్మ్. యాహ్!
బహుజన దృక్పథం మీకు ఎక్కడ ఉంది అది దాంట్లో?
హ్మ్.
కాబట్టి సమగ్ర సర్వే చేయండి.
హ్మ్.
ఇది ఒక పార్టీపై వ్యతిరేకతతో మాట్లాడడం లేదు.
హ్మ్.
బహుజన పక్షపాతంతో బహుజనులుగా మొత్తంగా అరవై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీల యొక్క గొంతుక అందరం అడిగేది ఒకటే ఒకటి, సమగ్ర సర్వే చేయండి.
హ్మ్. యెస్.
మా గొంతుల్ని అప్పుడు అట్లా నొక్కారు, ఇప్పుడు సర్వేలో కూడా నొక్కుతున్నారు, ఇట్లా నొక్కకండి.
సార్.
కాబట్టి ఇవి మాకు బీసీలకు ఇక సన్నాయి నొక్కులు నొక్కితే బీసీలు వినరు, సమర యుద్ధ భేరీలు చేస్తారన్న విషయాన్ని మాత్రమే చెప్పదలుచుకున్నాను.
హ్మ్.